ఏ మతమైనా ఏ కులమైనా మనమంతా భారతీయులమే అంటూ సిపిఎం ఆధ్వర్యంలో సోమవారం ఉదయం కాకినాడ జీజీహెచ్ ఎదురుగా ఉన్న మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద నుండి ఇంద్రపాలెం వంతెన ఎదురుగా ఉన్న బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం వరకు సమైక్యత ర్యాలీ నిర్వహించారు ఈ సందర్భంగా సిపిఎం నగర కమిటీ సభ్యులు కె సత్యరాజు అంబేద్కర్ ఉద్యమ సీనియర్ నేత ఐతాబత్తుల రామేశ్వరరావులు మాట్లాడుతూ భిన్నత్వంలో ఏకత్వమే భారతీయ విశిష్టత అని పేర్కొన్నారు పెహల్గామ్ ఉగ్రదాడి నేపథ్యంలో దేశమంతా కేంద్ర ప్రభుత్వానికి అండగా నిలబడిందన్నారు కేంద్ర పాలకులు దేశ సార్వభౌమత్యాన్ని అమెరికాకు తాకట్టు పెట్టడం శోచనీయమన్నారు బీజేపీ మంత్రులు నాయకులు సైనిక అధికారుల పట్ల మాట్లాడుతున్న తీరు చాలా అభ్యంతరకరంగా ఉందన్నారు ఈ ర్యాలీలో సిపిఎం నగర కన్వీనర్ పలివెల వీరబాబు నగర కమిటీ సభ్యులు మలకా వెంకటరమణ నాగాబత్తల సూర్యనారాయణలతో పాటు మేడిశెట్టి వెంకటరమణ చంద్రమల్ల పద్మ కె వీరబాబు సిహెచ్ విజయ్ కుమార్ జే శేషు ఎస్ వాసు శ్రీకాంత్ దుర్గాప్రసాద్ రవి భారతి రాణి పుష్ప మంగతాయారు కృష్ణవేణి కుమారి హుస్సేన్ వర్మ అబ్బాస్ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు మిథులారా ఈ రోజుని మన దేశ పరిస్థితి చూసినట్లయితే ఉగ్రవాదం అనేది మరి చాలా స్పీడ్గా కూడా ముందుకొస్తుంది అంచేత యుద్ధము అనేది ఆయన ఉండకూడదు ఎప్పుడు శాంతి మా ముద్దని మేము కూడా అనేక సార్లు చెప్పడం జరుగుతుంది ఈ శాంతి అనేది మనం నెలకొల్పడానికి శాంతి యాత్ర చేసాం సమక్య ర్యాలీ తీసాం ఈ దేశములో ఏ మతమైన ఏ కులమైన ఎవరైనా కూడా అందరూ కూడా భారతీయున ఆ వాదన మనం ముందుకు తీసుకెళ్లవలసిన అవసరం ఉంది ఎందుకంటే ఈ దేశ చీరిపోతుంది మతాలతోటి కులాలతోటి మరి ప్రాంతాలతోటి విభిన్నంగా ఆ రకరకాలుగా విడగొట్టేస్తున్నది బీజేపీ ప్రభుత్వం ఎవరైనా తప్పుగా మాట్లాడితే దాన్ని ప్రధానమంత్రి ఆ మాట్లాడకపోవడం కేంద్ర ప్రభుత్వం మంత్రులు విమర్శిస్తే దాన్ని కూడా మాట్లాడకపోవడం చెక్కుచేటు అంచేత ప్రధానమంత్రిని కూడా మరి నువ్వు ఎందుకు వచ్చావు మిమ్మల్ని ఎందుకు ఎన్నుకున్నాం మేము ఈ ప్రధానమంత్రిని కానీ ముఖ్యమంత్రిని కానీ ఎందుకు ఎన్నుకున్నాం ప్రజల క్షేమం గురించి దేశ క్షేమం గురించి రాష్ట్ర క్షేమం గురించి మేము మిమ్మల్ని అందరిని ఎన్నుకున్నాం కానీ మీరేం చేస్తున్నారు అందరిని కూడా విడగొట్టేసి మీ రాజకీయ లబ్ధి కోసం ఈ రకమైన అమానుష్యమైన కార్యక్రమాలు చేపడుతున్నారు అందుచేత ఆ మిత్రులరా మనమందరం కూడా ఒక్క తాటి మీద వచ్చి మతం లేదు కులము లేదు అందరూ కూడా భారతీయులమే ఆయన నినాదంతో భారతీయ జాతీయ జెండాను పట్టుకుని మనం ముందుకు వచ్చామంటే అదే దాని అర్థం అందుచేత మిత్రులరా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మిత్రులకు ధన్యవాదాలు చెప్తూ చలవు చేస్తున్న పోరు అయిపోతే రామేశ్వరరావు